హాయ్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ శ్రీరాజ్. నాకు పాడడం కొంచెం అవగాహన ఉంది, కానీ నాకు సరైన బ్యాక్గ్రౌండ్ అంటే మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ లేదు. ఇప్పుడు నేను పాడుతున్న దాంట్లో ఏమైనా తప్పులు ఒప్పులున్నా, లిరిక్స్లో తప్పున్నా, శృతిలో తప్పున్నా దయచేసి నన్ను క్షమిస్తారని కోరుకుంటున్నాను. చుట్టూ ఉన్న చెట్టు చేమ తోబుట్టువులింకా నీకమ్మా, చుట్టూ ఉన్న చెట్టు చేమ తోబుట్టువులింకా నీకమ్మా, ఆగక పొంగే కన్నీళ్లే నీ ఆకలి దప్పులు తీర్చేనమ్మా, ఆగక పొంగే కన్నీళ్లే నీ ఆకలి దప్పులు తీర్చేనమ్మా, పట్టిన గ్రహణం విడిచి నీ బ్రతుకున పున్నమి వచ్చే ఘడియ వస్తుందమ్మా ఒకనాడు, చూస్తున్నాడా పైవాడు, వస్తుందమ్మా ఆనాడు, చూస్తున్నాడా పైవాడు. Suvi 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 సువాలమ్మ సీతాలమ్మ, మువ్వా మువ్వా సవ్వాడలే నవ్వాలమ్మా, Suvi Suvi suvvalamma సీతాలమ్మ, మువ్వా మువ్వా సవ్వాడల్లే నవ్వాలమ్మా. ఆ, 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 Suvi Suvi suvvalamma సీతాలమ్మ. Thank you, thank you and all.